Ram Charan లేటెస్ట్గా నటిస్తున్న చిత్రం game changer. Game changer release date పైన dil raju ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. అది ఎప్పుడు రిలీజ్ అవుతుందని చెప్పడం కూడా జరిగింది. దీని దీని గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. Mega power star Ram Charan Tej మరియు Kiara Advani జంటగా నటిస్తున్న cinema game changer movie. Game changer movie ప్రముఖ దర్శకుడు shankar దర్శకత్వం వహిస్తున్నాడని తెలిసిందే. ఈ సినిమా మొత్తం పొలిటికల్ ఎంటర్టైన్మెంట్గా తెరకెక్కుతున్నది ఇప్పటికే చెప్పడం జరిగింది. ఇప్పటికే ఈ సినిమా నుంచి ఫస్ట్ లుక్ పోస్టర్ కానీ టైటిల్ పోస్టర్ కానీ రిలీజ్ అవ్వడం జరిగింది. దీనిపైన అయితే మంచి రెస్పాన్స్ కూడా రావడం జరిగింది. అయితే మరి దీనిపైన సినిమా పైన అయితే ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే మన dil raju గారు చెప్పడం జరిగింది. dil raju గారు ఏం చెప్పారు అంటే వచ్చే సంవత్సరం సెప్టెంబర్లో game changer సినిమా రిలీజ్ అవుతున్నట్లుగాను చెప్పడం జరిగింది. ఇది ఒక మూవీ ప్రమోషన్లో భాగంగాను మన dil raju గారు చెప్పడం జరిగింది. అయితే ఈ సినిమా మాత్రం అయితే షూటింగ్ ఇంకా చాలా చేయాల్సి ఉంటుంది. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఇంకా షూటింగ్ ఉందని ఉన్నట్లుగాను తెలుస్తుంది. షూటింగ్ కంప్లీట్ అయ్యేది ఎప్పుడో మరి చూడాల్సింది. మనకు అందుతున్న అప్డేట్ ప్రకారం అయితే వచ్చే మే ఆర్ జూన్ వరకు మన mega power star Ram Charan సంబంధించి పోర్షన్ అయితే కంప్లీట్ అవుతున్నట్లుగాను అప్డేట్ అయితే వస్తుంది. మరి చూడ మెగాస్టార్ ram charan ఉంది పోర్షన్ అప్పుడు కంప్లీట్ అయిపోతే మిగతా ఆర్టిస్టులు అది ఎప్పుడు ఎప్పుడు కంప్లీట్ చేస్తారు, మన ఎడిటింగ్ ఎప్పుడు చేస్తారు, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ ఎప్పుడు చేస్తారు అనేది చూడాల్సిందే. మరి dil raju గారు మాత్రం అయితే గేమ్ చేంజర్స్ మూవీ వచ్చే సంవత్సరం సెప్టెంబర్ సెప్టెంబర్లో రిలీజ్ చేస్తున్నట్లుగానే చెప్పడం జరిగింది. మరి దీనిపైన అయితే మరి ఇటు షూటింగే కంప్లీట్ కాలేదు. dil raju అయితే రిలీజ్ డేట్పై ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. మరి చూద్దాం, త్వరలోనే షూటింగ్ కూడా కంప్లీట్ చేసి మరి సెప్టెంబర్ వరకు రిలీజ్ చేస్తారా లేదా అనేది వెయిట్ చేయాల్సిందే. మరి ఈ సినిమాను అయితే పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేయబోతున్నట్లుగా ఇప్పటికే చెప్పడం జరిగింది మూవీ మేకర్స్. ఎందుకంటే మన mega power star triple R సినిమాతో గ్లోబల్ లెవెల్లో పాపులారిటీ ఉంది. ఆ పాపులారిటీ దృష్టిలో పెట్టుకొని ఈ సినిమాను కూడా పాన్ ఇండియా లెవెల్లోనైనా వరల్డ్ లెవెల్లోనైనా రిలీజ్ చేయడానికి మూవీ మేకర్స్ పెద్ద లెవెల్లో ప్లాన్ చేసిన విషయం తెలిసిందే. మరి చూద్దాం, దీనిపైన అయితే ఇంకేమైనా అప్డేట్ వస్తే మీకు అప్డేట్ చేస్తాను. మరి షూటింగ్ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, ఏ విధంగా షూటింగ్ నడుపుతుందో ఆ అప్డేట్ కూడా త్వరలోనే తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. Hara Hara Mahadev Shambho Shankara. Thank you.